హాయ్ అందరికీ, welcome back to Mana Education. మన ఎడ్యుకేషన్లో ఈరోజు సైన్స్కి సంబంధించినవి విజ్ఞాన శాస్త్ర ప్రయోగశాల గురించి ప్రాక్టీస్ బిట్స్ చూద్దాము. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you. ఒక విద్యార్థి ప్రయోగశాలతో పరీక్ష నాళికతో కొంత ద్రవంతో వేడి చేస్తున్నప్పుడు ప్రమాదవశాత్తు పరీక్ష నాళిక చిట్లిపోయి గాజు పెంకులు కంటిలో పడినవి. కంటి నుండి గాజు శకలాలను తొలగించుటకు ఉపయోగవలసినవి అంటే ఉపయోగపలసినవి ఏమేమి వస్తున్నాయి, ఉపయోగించుకోవాల్సినవి అని అంటే గ్లీజర్తో ముంచిన కంచె. ఏంటంటే గ్లీజర్తో ముంచిన కంచె. ఇరవై మంది చొప్పున మాత్రమే ప్రయోగాలు చేయుటకు అవకాశ ఆకాశం కల్పించినది ఏంది అంటే ఉపన్యాస గది ప్రయోగశాల. ఏందంటే ఉపన్యాస గది ప్రయోగశాల. థర్డ్ వన్, ప్రాచీనమైన ప్రయోగశాలలు ఏంటివి అని అంటే ఉపన్యాస గది ప్రయోగశాల. ఏందంటే ఉపన్యాస గది ప్రయోగశాల. సంచార ప్రయోగశాలల ఏర్పాటుకు సూచించినది ఏంది అంటే ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఏంటంటే ఎన్పిఈ నైన్టీన్ ఎయిటీ సిక్స్. ఆమ్లం వలన కా ఆమ్లం వలన కాలి కాలితే అంటే ఆమ్లం వలన కాలితే వన్ పర్సెంటేజ్ సున్నపు తేటతో శుభ్రం చేయుట అంటే వన్ పర్సెంటేజ్ సున్నపు తేటతో శుభ్రం చేసుకోవాలి. కంటిలో ఆమ్లం పడితే అంటే సోడియం కార్బోనేట్తో కడగాలి, సోడియం కార్బోనేట్తో కడుక్కోవాలి. ఒక ఉపాధ్యాయుడు మైక్రోస్కోప్ను ఎపిడయాస్కోప్ను కొనుగోలు చేసెను మరియు H C L H two S O four కొనుగోలు చేసెను. వీటిని మొదటిగా ఏ పట్టికలో నమోదు చేయాలి అని అంటే ప్రవేశ పట్టిక. ఏ పట్టిక అంటే ప్రవేశ పట్టిక. రామకృష్ణ అనే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు మైక్రోస్కోప్ ఎపిడయాస్కోప్ కొనుగోలు చేసెను మరియు H C L H two S O four కొనుగోలు చేసెను. వీటిని మొదటగా ప్రవేశపెట్టలో ప్రవేశిక పెట్టెలో నమోదు చేసిన తర్వాత ఏ పట్టికలో నమోదు చేయాలి అని అంటే మైక్రోస్కోప్, ఎపిడయస్కోప్, శాశ్వత వస్తువుల పట్టిక, H C L H two S O four వినియోగ వస్తువుల పట్టిక. నెక్స్ట్ క్వశ్చన్, తమన్నా అనే విద్యార్థి కిరణజన్య సంయోగక్రియలలో సిఓ టూ అవసరం అని నిరూపించే ప్రయోగంలో గాజు సీసాను పగలగొట్టెను. అప్పుడు ఏవిఎస్ అనే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు ఈ పట్టికలో నమోదు చేయాలి అంటే పగిలిన వస్తువుల పట్టిక. ఏంటంటే పగిలిన వస్తువుల పట్టిక. విద్యార్థులు శ్వాసక్రియలో వే వేడిమి విడుదలవుతుందని నిరూపించే ప్రయోగంలో థర్మామీటర్లో కొనికల్ ఫ్లాస్కులు పొడి మొదల మొలకెత్తిన శనగ విత్తనాలను విద్యార్థులకు ఇచ్చెను. అప్పుడు ఉపాధ్యాయుడు నమోదు చేయవలసిన పట్టిక ఏది? ఏ పట్టిక అంటే జారీ చేయు రిజిస్టర్. ఏంటంటే జారీ చేయు రిజిస్టర్. క్షారాల వల్ల కలి కాలితే ఎంత శాతం ఆమ్లాన్ని వాడాలి? ఏంటంటే వన్ పర్సెంటేజ్.
కంటిలో క్షారం పడితే దానితో శుభ్రం చేయాలి అంటే వన్ పర్సెంటేజ్ బోరిక్ ఆమ్లం. పగలటానికి అవకాశం ఉన్న వస్తువులను దీనిలో నమోదు చేయాలి. ఏ దానిలో అంటే బ్రేకబుల్ రిజిస్టర్. ఏంటంటే బ్రేకబుల్ రిజిస్టర్. పగిలిన వస్తువులను నమోదు చేయుటకు వాడే రిజిస్టర్ ఏదంటే బ్రేకేజ్ రిజిస్టర్. ఏంటంటే బ్రేకేజ్ రిజిస్టర్. ఉపాధ్యాయుడు హైడ్రోక్లోరిక్ ఆమ్లం, సోడియం హైడ్రో హైడ్రోక్సైడ్లు కొన్న తర్వాత ముందుగా దీనిలో నమోదు చేయాలి అంటే ప్రవేశ పట్టికలో నమోదు చేయాలి. ఉపన్యాస గది ప్రయోగశాలలో ప్రదర్శన బల్లలతో కలిపి మొత్తం బల్లల సంఖ్య అంటే ఆరు. ఎన్నంటే ఆరు. ఉపన్యాస గదిలో ప్రదర్శన బల్లలపై దీనితో పూత పుయ్యాలి అని అంటే సీసంతో పుయ్యాలి. తినివేయని విష పదార్థాలు తీసుకుంటే ఏ ప్రథమ చికిత్స చేయాలి అని అంటే వాంతి చేయించాలి. ఏం చేయించాలంటే వాంతి చేయించాలి. ఆమ్లం త్రాగితే ఏ ప్రథమ చికిత్స చేయాలి అని అంటే ఎక్కువ నీరు త్రాగాలి, మిల్క్ ఆఫ్ మెగ్నీషియం త్రాగాలి. క్షారం త్రాగితే చేయవలసిన ప్రథమ చికిత్స అని అంటే ఎక్కువ నీరు త్రాగించాలి, నిమ్మరసం తాగించాలి. ఈ క్రింది వానిలో ఈ ప్రయోగశాల రిజిస్టర్లో విద్యార్థి సంతకము తప్పనిసరి అంటే ఇష్యూ రిజిస్టర్. ఏంటంటే ఇష్యూ రిజిస్టర్. ఒక విద్యార్థి ప్రమాదవశాత్తు గాఢ ఆమ్లము త్రాగినట్లయితే అధిక నీటితో పాటు అతనికి ఇవ్వవలసిన ద్రావణం ఏది అంటే మిల్క్ ఆఫ్ మెగ్నీషియం. ఏంటంటే మిల్క్ ఆఫ్ మెగ్నీషియం. పాఠశాల యొక్క పాఠశాల యొక్క ప్రయోగశాలలో విద్యార్థి కంటిలో క్షారము పడినప్పుడు ఉపాధ్యాయుడు వెంటనే చేయవలసిన ప్రథమ చికిత్స ఏంది అంటే మొదట నీటితో కడిగిన తర్వాత వన్ పర్సెంటేజ్ బోరిక్ యాసిడ్తో కడగాలి. పాఠశాలకు సరఫరా చేయబడిన వస్తు సామాగ్రిని ముందుగా ఈ రిజిస్టర్లో నమోదు చేయాలి. ఏది అంటే ఎక్స్టెన్షన్ రిజిస్టర్. ఏంటంటే ఎక్స్టెన్షన్ రిజిస్టర్. విజ్ఞాన శాస్త్రం నేర్చుకోవటం అనేది చేయడం ద్వారా వీలవుతుంది అన్నది అని అన్నది ఎవరంటే కొఠారి. ఎవరంటే కొఠారి. ఆర్హెచ్ వైట్ హౌస్ రూపొందించిన ప్రయోగశాల అంటే ఉపన్యాస గది ప్రయోగశాల. ఏంటంటే ఉపన్యాస ప్రయోగశాల. ఉపన్యాస గది ప్రయోగశాల ఆన్సర్. సగభాగం తరగతి గదిలోనూ సగభాగం ప్రయోగశాలగాను ఉపయోగించి ప్రయోగశాల ఏదంటే ఉపన్యాస గది ప్రయోగశాల. ఏంటంటే ఉపన్యాస గది ప్రయోగశాల. నెక్స్ట్, ఉపన్యాస గది ప్రయోగశాలలో ఎన్ని గాలన్లు పట్టే నీటి తొట్టిని ఉంచుతారు? ఎన్ని అని అంటే వెయ్యి గాలన్లు. అధ్యయనం అభ్యసనం రెండు తిన్నగా నేరవేరే ప్రయోగశాల ఏది అంటే స్వర్ణ ప్రయోజన ప్రయోగశాల. స్వర్ణ ప్రయోజన ప్రయోగశాల. సామాన్య వి విజ్ఞాన శాస్త్ర లక్ష్యాలకు అనుగుణంగా రూపొందించబడిన ప్రయోగశాల ఏది అంటే సర్వ ప్రయోగన ప్ర సర్వ ప్రయోజన ప్రయోగశాల. ఏ ప్రయోగశాలలో స్పెషల్ సబ్జెక్టుల బోధన సమర్థవంతంగా జరగటం వీలు కాకపోవచ్చు అని అంటే సర్వ ప్రయోజన ప్రయోగశాల. To learning science is to do science అని అన్నది ఎవరు అని అంటే కొఠారి. ఎవరు అంటే కొఠారి. విద్యార్థులు ప్రయోగాలు చేసేటప్పుడు మార్గదర్శక సూత్రాలను ఈ రూపంలో అందించాలి అని అంటే ప్రయోగశాల సంచికలు, ప్రయోగాల సూచనలు, సూచన పత్రాలు. ఇత్తడి వస్తువులను శుభ్రం చేసే విధానం ఏది అంటే బ్రాస్ బ్రాసోతో శుభ్రం చేసుకోవాలి. లేబొరేటరీ ఆన్ వీల్ అనగా అంటే సంచార ప్రయోగశాల. క్షారాల వల్ల కాలితే ఎంత శాతం ఆమ్లాన్ని వాడాలి అని అంటే వన్ పర్సెంటేజ్. కంటిలో క్షారం పడితే దీనితో శుభ్రం చేసుకోవాలి అంటే వన్ పర్సెంటేజ్ బోరిక్ ఆమ్లం. క్లోరిన్ కానీ బ్రోమిన్ వాయువు కానీ పీల్చితే ఈ వాయువును పీల్చనివ్వాలి. అమోనియం. ఆన్సర్ వచ్చేసి అమోనియం. యూనివర్సల్ యూనివర్సిటీ డోట్ అంటే charcoal plus magnesium oxide plus tannic ఆమ్లం two is to one is to one నిష్పత్తి. తెలియని విష పదార్థం తింటే దీని ద్వారా దీనిని ఇవ్వాలి అంటే యూనివర్సల్ యాంటీడోస్. భాస్వరం వలన కాలితే దీనిని నివారణ కోసం ఉపయోగిస్తారు అంటే పై వాటిలో దేనైనా సిల్వర్ నైట్రేట్ ద్రావణం, వేసలిన్, సోడియం డై కార్బోనేట్ ద్రావణం. ఇనుముతో తయారు చేసిన పరికరాలు తప్ తుప్పు పట్టకుండా దీనిని పుయ్యాలి అంటే నూనె లేదా గ్రీజు. ఉపన్యాస గది ప్రయోగశాల వైశాల్యం ఫార్టీ ఫైవ్ నుంచి ట్వంటీ ఫైవ్. రసాయన పదార్థాలను భద్రపరిచే విధానం అంటే పైవన్నీ. రసాయనాలు రసాయనం ఉన్న సీసాలపై లెబిన్స్ అంటించాలి. రసాయన పదార్థాల బాటిల్స్ను వాటి ప్రత్యేక స్థానంలో ఉంచాలి. రసాయనాలు ఒకదానితో ఒకటి కలప కలపకూడదు. పగడా పగలడానికి అవకాశం ఉన్న వస్తువును దీనిలో నమోదు చేయాలి అంటే బ్రేకబుల్ రిజిస్టర్. ఏంటంటే బ్రేకబుల్ రిజిస్టర్. పగిలిన వస్తువును నమోదు చేయుటకు వాడే రిజిస్టర్ ఏదంటే బ్రేకేజ్ రిజిస్టర్. ఉపాధ్యాయుడు హైడ్రోక్లోరిక్ ఆమ్లం, సోడియం హైడ్రాక్సైడ్ను కొన్న తర్వాత ముందుగా దీనిలో నమోదు చేయాలి. ఏంటంటే ప్రవేశ పెట్టిక. ఏంటంటే ప్రవేశ పట్టిక. ఉపాధ్యాయుడు హైడ్రోక్లోరిక్ ఆమ్లంను, సోడియం హైడ్రాక్సైడ్ను వేసిన తర్వాత ప్రవేశ పెట్టికలో నమోదు చేసిన తర్వాత దీనిలో నమోదు చేయాలి. ఏంటంటే వినియోగ వస్తువుల రిజిస్టర్. ప్రయోగశాల పాఠశాల భవనంలో ఎక్కడ ఉంచాలి అంటే నేల అంతస్తు చివరన. సంచార ప్రయోగశాలను రూపొందించినది అంటే ఎన్సీఈఆర్టీ. ఆమ్లం మింగితే అంటే మిల్క్ ఆఫ్ మెగ్నీషియం తాగించాలి. తినివేయడాన్ని విష పదార్థాలు మింగితే అంటే ఒక మగ్గు నీటిలో చెంచా ఉప్పు, ఆవ నూనె కలిపి తాగించాలి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.